టాలీవుడ్లో హిట్ కాంబినేషన్ రిపీట్ అవుతున్నాయంటే ఆ హైప్స్ వేరేలా ఉంటాయి. ఇక ఇండస్ట్రీలో కొన్ని కాంబినేషన్లు ఎప్పుడు బోర్ కొట్టవు. అలాంటి కాంబినేషన్లో నందమూరి బాలకృష్ణ బోయపాటి సీను కాంబోలో ఒకటి. బాలయ్య మాస్ గురించి అందరికీ తెలుసు. కానీ ఆ మాస్ ఊరమాస్ ఎలిమినేషన్ అవ్వడం బోయాకు మాత్రమే తెలుసు. మొట్టమొదటిసారిగా సింహ సినిమాతో ఆ కాంబో మొదలైంది. బాలయ్య కెరీర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయిన సినిమాలో సింహ ఒకటిగా నిలిచింది. ఇక ఆ సినిమా తర్వాత లెజెండ్ అంటూ మరోసారి ఇండస్ట్రీపై దాడి చేసి ఈ సినిమా కాంబోలో కూడా సూపర్ హిట్గా నిలిచాడు మన బాలకృష్ణ. ఇక హీరోలో ఎలా చూపించాలనే కానీ బాలయ్యకు వచ్చే ఎలిమినేషన్ కాంబోకు పూనకాలు వస్తున్నట్లుగా ఉంటాయి. అయ్యా సీన్లను ఈ సినిమా ఇప్పట్లో రికార్డు కలెక్షన్ రాబట్టి సెన్సేషన్ క్రియేట్ చేసింది. గ్యాప్ తర్వాత వీరి కాంబోలో మళ్ళీ రిపీట్ అయింది. అదే అఖండ. బాలయ్య పని అయిపోయింది, ఇంకా ఆ సినిమాలు చేయడం వేస్ట్, థియేటర్లకు వెళ్ళడం కూడా వేస్ట్ అని ఫ్యాన్స్ అందరూ అనుకుంటున్న సమయంలో అఖండ రిలీజ్ అయింది. ఇక ఒక్క సినిమా, ఒకే ఒక్క ఈ సినిమా థియేటర్లో దద్దరిల్లిపోయే రికార్డులు కలెక్షన్ బాక్సాఫీస్ షేక్ చేసి పడిపోయింది. ఇక బాలయ్య సత్తాను మరోసారి రుజువు చేసింది. విన్నా ఎక్కడ చూసినా అఖండ. అసలు ట్రాన్స్లేషన్ నుంచి అభిమానులు బయటకు రాలేకపోతున్నారు అంటే అతిశయోక్తి కాదు. అఘోర బాలయ్య నటన విశ్వరూపం చూపించాడు. బాలయ్య స్క్రీన్ ప్రెసెన్స్ను, బోయపాటి ట్రైనింగ్, తమన్ మ్యూజిక్ను థియేటర్లో సౌండ్ బాక్సులు పేలిపోయాయి. ఇక ఆ తర్వాత బాలయ్య ఎన్ని సినిమాలు తీసినా అందరూ కోరుకున్నది ఏకైక సినిమా akhanda 2 సినిమా సెట్స్ పైకి తీసుకెళ్తారా అని అభిమానులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం Balayya baby director nbk 109 సినిమాతో బిజీగా ఉన్నాడు. ఇంకో పక్క బోయపాటి స్కందతో పరాజయాన్ని అందుకున్నాడు. ఇక బాలయ్య ఆ సినిమా ఎప్పుడు ఫినిషప్ చేసి తన చేతికి దొరుకుతాడా అని చూస్తున్నాడు. ఈలోపు బాలయ్యకు ధీటుగా ఉండే విలన్ కోసం వెతుకే వేటలో పడ్డాడని బోయ అంటున్నారు. ఇద్దరు ముగ్గురు బాలీవుడ్ స్టార్లను దింపే ఆలోచనలో ఉన్నారట. వారు సంజయ్ దత్, బాబీ డియోల్, అర్జున్ రాంపాల్. ఇందులో అర్జున్ రాంపాల్ ఆల్రెడీ భగవంత్ కేసరిలో నటించాడు. ఇక బాబీ డియోల్ nbk 109 నటిస్తున్నాడు. అందుకే ఈసారి సంజయ్ దత్ను అనుకుంటున్నారని టాక్ నడుస్తుంది. ఇక ఇప్పటికే సంజయ్ దత్ డబుల్ ఇస్మార్ట్తో బిజీగా ఉన్నాడు. సినిమాలో కనుక ఒప్పుకుంటే బాలయ్య మంచి విలన్ దొరికినట్లే. అయితే ఎలాంటి స్టార్ హీరో విలన్గా ఉన్నా బోయ చూపుతాడు బాలయ్య మీదుగా ఉంటుంది. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. మరి ఇందులో నిజమెంత అనేది తెలియాల్సి ఉంది. ఇక ఇది ఏకైతే ఈ సినిమా బాలయ్య బర్త్డే రోజున అధికారికంగా వెల్లడించనున్నట్లు సమాచారం. ప్రజెంట్ బేబీ దర్శకత్వంలో ఓ మాస్ యాక్షన్ మూవీలో నటిస్తున్న నందమూరి బాలకృష్ణ తర్వాత చేయబోయే ఈ సినిమా విషయంలో ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. లిస్టులో చాలా దర్శకులు ఉన్న ఓ క్రేజీ ప్రాజెక్టు నందమూరి అభిమానుల్లో హైప్ పెరిగింది. ఇక akhanda 2 ఎప్పుడెప్పుడు తెరపైకి వస్తుందా, ఎప్పుడెప్పుడు అసలు మళ్ళీ హైలైట్ సీన్స్ చూస్తామని ప్రేక్షకులు కూడా బాగా వెయిట్ చేస్తున్నారు. ఇక బాలయ్య మరోసారి కొత్త ఆడియన్స్ను పరిచయం చేసి ఆ సినిమాల వసూలు పరంగా మళ్ళీ పెరిగేలా చూస్తున్నాడు. అఖండతో వచ్చి భారీ విజయాన్ని సంపాదించుకున్న మన నందమూరి బాలకృష్ణ మళ్ళీ ఈ సినిమాతో కూడా మళ్ళీ హిట్ కాంబినేషన్ చూడాలని ప్రేక్షకులు చాలా వెయిట్ చేస్తున్నారు. అనుకున్న దానికంటే కాస్త ఆలస్యంగా సెట్ పైకి వచ్చేలా ఉంది బాలయ్య బోయపాటి సినిమా. ఈ సినిమాకి 150 కోట్ల బడ్జెట్తో 14 రీమిక్స్లు బాలయ్య చిన్న కూతురు తేజస్విని సంయుక్తంగా నిర్మిస్తున్నారు. అనుకున్న టైంకు మొదలవుతుందా, లేదంటే ముందు ప్లాన్ చేసిన దానికంటే ఆలస్యం అవుతుందా? ఉన్నట్లుండి ఇప్పుడు ఈ అనుమానాలు ఎదురయ్యాయి. బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ కూడా ఒక కీలక పాత్రలో నటించబోతున్న సమాచారం. ఇందుకే akhanda 2 సినిమాపై నా సర్ప్రైజ్ ఉండబోతుందని చెప్పాడు. ఈ కథలో సోషల్ ట్రాన్స్లేషన్ ఎలిమెంట్ ఉంటాయని సమాచారం. ఈ కథ చాలా కొత్తగా ఉంటుందని టాక్ వినిపిస్తుంది. బాలయ్య నుంచి మరో వినూత్న సినిమా రాబోతుందని చెబుతున్నారు మేకర్స్. ఇలాగ బోయపాటి వర్క్ యాక్షన్ సినిమా అండ్ ఆయన చేసే వర్కౌట్ చూస్తే అందరికీ తెలిసిపోతుంది. ఈ సినిమాలో బాలయ్యను నట విశ్వరూపం చూపించాడని తెలియబోతుంది. స్క్రీన్ ప్లే కావడంతో ఈ ఏడాది నవంబర్ నుంచి సినిమా స్టార్ట్ కాబోతుందని టాలీవుడ్ వర్గాల సమాచారం. అయితే akhanda 2 గురించి ఇండస్ట్రీ న్యూస్ బయటకు వచ్చింది. ఇక ఈ సినిమాలో బాలయ్యకు సరిపడా ఉజ్జీని దించుతారట ఈ మేకర్స్. ఈ సినిమాలో విలన్గా అధీరా నటించబోతున్నాడు. అదేనండి, కేజీఎఫ్ విలన్గా అధీరా బాలయ్యకు ఢీ కొట్టేందుకు రెడీ అవుతున్నాడు. అఖండ 2లో బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ కూడా ఒక కీలక పాత్రలో నటించబోతున్నట్టు సమాచారం. అందుకే akhanda 2 సినిమాపై నార్త్లో కూడా బజ్ ఉంటుందని తెలుస్తుంది. ఈ ఒక కథలో ఎమోషనల్ ఫాంటసీ ఎలిమెంట్ ఉంటాయని సమాచారం. ఈ మేరకు కథనే చాలా కొత్తగా ఉంటుందని టాక్ వినిపిస్తుంది. బాలయ్య నుంచి మరో వినూత్న సినిమా రాబోతుందని చెబుతున్నారు మేకర్స్. ఎలాగా బోయపాటి వర్క్ యాక్షన్ సీన్ ఉండే ఎలిజిబుల్ పంచ్ మాస్ డైలాగులు కూడా ఉంటాయని ఈ సినిమాలో తెలుస్తుంది. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.